రాజకీయాలంటే పూలబాటు కాదు, రాళ్ళు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి. ఈ ప్రయాణాన్ని సాగించాలంటే గుండెల నిండా ధైర్యం ఉండాలి, విమర్శలు ఎదుర్కొనే శక్తి ఉండాలి. ప్రస్తుతం ఆ పవర్తోనే ఎన్నికల బరిలో నిలిచారు ఆ మాజీ మినిస్టర్. ఆత్మగౌరవం చంపుకొని ఉండాల్సిన పని లేదంటూ ఆయన తీసుకున్న నిర్ణయం రాజకీయాల్లోనే ఒక సంచలనం. ముక్కుసూటిగా దేనికి భయపడకుండా రాజీ పడని పోరాటం చేస్తున్న ఆ నాయకుడెవరు? ఆయన ముందున్న సవాళ్లేంటి?
పదవులు ఇస్తే చాలు ఏమైనా చేస్తాం, ఎంతకైనా రాజీ పడతామనే నాయకుల్ని చాలా మందిని చూస్తున్నాం. కానీ పదవుల కంటే ఆత్మగౌరవం ముఖ్యం, దానికోసం ఎంత దూరమైనా వెళ్తామనే నాయకులు అరుదుగానే ఉంటారు. అలాంటి నాయకుల్లో ఒకరు మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం. గుమ్మనూరు రాయలసీమ ప్రాంత ప్రజలందరికీ సుపరిచితమే. ఎన్నికల ముందు అధికార పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరి తన సొంత నియోజకవర్గాన్ని కాదని గుంతకల్లు నుంచి పోటీ చేస్తున్నారాయన. అసలు gummanur jayaram ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, దీని వెనుక ఉన్న కారణాలేంటి అన్నది చూస్తే రెండు దశాబ్దాలుగా రాజకీయాల్లో రాణిస్తున్నారు గుమ్మనూరు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
రెండు వేల పదకొండులో టీడీపీ నుంచి రాజకీయ అరంగేట్రం చేశారు gummanur jayaram. మొదట ఆ పార్టీ ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల ఆరులో సైకిల్ పార్టీ నుంచి చిప్పగిరి జెడ్పీటీసీగా పోటీ చేసి గెలిచారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి తొలిసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత రెండు వేల పన్నెండులో వైసీపీలో చేరారు. అప్పటికే క్షేత్రస్థాయిలో బలంగా ఉన్న గుమ్మనూరు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు ఆలూరు నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అన్ని సమీకరణాలు కలిసొచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేబినెట్లో కార్మిక శాఖ మంత్రిగా పనిచేశారు. ఆలూరులో మూడోసారి గెలిచి హ్యాట్రిక్ కొట్టేందుకు సిద్ధమవుతున్న సమయంలో అసలైన రాజకీయం చూశారు గుమ్మనూరు. గుమ్మనూరు మొదట్నుంచి తనకంటే తనని నమ్ముకున్న వారి కోసమే ఎక్కువగా నిలిచేవారు. అందుకే ఆయన ఈ స్థాయికి వచ్చారన్నది ఓపెన్ సీక్రెట్. కానీ వైసీపీలో తనకు వ్యతిరేకంగా జరుగుతున్న పరిణామాలను జీర్ణించుకోలేకపోయారు. తనకు వ్యతిరేకంగా ఉన్న చిప్పగిరి జడ్పీటీసీ విరూపాక్షి వర్గాన్ని అధిష్టానం వ్యూహాత్మకంగా ప్రోత్సహించడం ఆయనకేమాత్రం నచ్చలేదు. పైగా తనను ఆలూరు నుంచి తప్పించాలనే కుట్రని జీర్ణించుకోలేకపోయారు. మార్పులు చేర్పులు చేస్తూ వచ్చిన పార్టీ అధిష్టానం వ్యూహాత్మక నిర్ణయం తీసుకుంది. విరూపాక్షికి ఆలూరు బాధ్యతలు అప్పజెప్పింది. అదే సమయంలో గుమ్మనూరును అసెంబ్లీకి కాకుండా కర్నూలు ఎంపీగా వెళ్లాలని సూచించింది.
పదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న నియోజకవర్గంలో తీవ్రంగా అవమానించి ఇప్పుడు ఎంపీగా వెళ్లమంటే తాను వెళ్లేది లేదని తెగేసి చెప్పారు గుమ్మనూరు. ఆయన ఆగ్రహాన్ని చల్లార్చేందుకు పార్టీ పెద్దలు సంప్రదింపులు జరిపారు. అయినప్పటికీ ఆలూరు టికెట్ ఇస్తేనే పార్టీ నుంచి పోటీ చేస్తానని, లేదంటే లేదని చెప్పేశారు. ఈ క్రమంలో తాను మొదటి రాజకీయ జీవితం ప్రారంభించిన టీడీపీ నుంచి కూడా గుమ్మనూరుకు ఆహ్వానాలు అందాయి. చాలా రోజుల పాటు ఈ విషయంలో మదనపడిన జయరాం ఆత్మగౌరవమా లేక గౌరవంగా మరో పార్టీకి వెళ్లడమా అన్నది నిర్ణయించుకునేందుకు కొంత సమయం తీసుకున్నారు. ఆ తర్వాత గౌరవం లేని చోట ఉండడం వృధా అని భావించి పార్టీ మారేందుకు సిద్ధమయ్యారు. ఆహ్వానం లభించడంతో టీడీపీ అధినేత చంద్రబాబు సమక్షంలో పార్టీలో చేరారు. వాస్తవంగా తెలుగుదేశం పార్టీకి ఎలాంటి డిమాండ్లు పెట్టలేదట gummanur jayaram. బేషరతుగా పార్టీలో చేరిన జయరాం తనకు గౌరవం ఉన్న స్థానం ఇవ్వాలని ప్రతిపాదించారు. దీనికి తెలుగుదేశం పార్టీ కూడా సమ్మతించింది. అప్పటికే ఆలూరు నియోజకవర్గం టికెట్ మరొకరికి కేటాయించడంతో ఖచ్చితంగా గుంతకల్లుకు పంపుతామని హామీ ఇచ్చారు. దీనిపై జయరాం మొదట్లో కాస్త ఆలోచించినా ఆ తర్వాత అంగీకరించారు. కానీ గుమ్మనూరు జయరాంపై పాత పార్టీలో జరిగిన ప్రచారం వేరు. ఆయనకు ఎమ్మెల్యే టికెట్ లేదంటేనే పార్టీ వీడారని, ఇన్ని పదవులు అనుభవించి ఇప్పుడు ఎలా వెళ్తారంటూ విమర్శలు చేశారు. కానీ తెర వెనుక జరిగింది ఏంటన్నది చాలా మందికి తెలియని విషయం. టికెట్పై వైసీపీ ముందే చర్చించి ఓ నిర్ణయానికి వచ్చుంటే ఈ పరిస్థితికి దారితీసేది కాదేమో. ఆలూరులో ఇన్నాళ్లు తనను వ్యతిరేకించిన వ్యక్తిని ప్రోత్సహించడం, తన వెంట నడిచిన క్యాడర్కు విలువ ఇవ్వకపోవడం వంటి పరిణామాలే జయరాంకు ఆగ్రహాన్ని తెప్పించాయి. తనకు రాజకీయాల కంటే విలువలు ముఖ్యమని భావిస్తున్నానని కరాఖండిగా చెప్పేసి వైసీపీకి గుడ్ బై చెప్పారు. గుంతకల్లు విషయానికొస్తే వాస్తవంగా గుంతకల్లు, ఆలూరు నియోజకవర్గాలు వేరువేరు జిల్లాలు అయినప్పటికీ రెండు పక్కపక్కనే ఉంటాయి. కర్నూలు జిల్లా ఆలూరు, అనంతపురం జిల్లా గుంతకల్లు నియోజకవర్గం భౌగోళికంగా దాదాపు కలిసిపోయి ఉన్నాయి. ఇక్కడి ప్రజలు వారి అభిప్రాయాలు దాదాపు ఒకటిగానే ఉంటాయి. పైగా గుమ్మనూరు జయరాంకి గుంతకల్లు నియోజకవర్గంలో మంచి పరిచయాలున్నాయి. అయితే గుమ్మనూరుకి గుంతకల్లు నియోజకవర్గంలో పూలబాటేమీ వేయలేదు. ఆయనకు సీటు కేటాయించడంపై మొదట్లో అక్కడి తెలుగుదేశం నేతల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. జితేంద్ర గౌడ్తో పాటు పార్టీలోని ఇతర వర్గాలన్నీ ఆయన్ని వ్యతిరేకించాయి. పార్టీ అధిష్టానం ఆదేశించినా వారు వెనక్కు తగ్గలేదు. కానీ జయరాం మాత్రం వీటన్నింటినీ సెట్ చేసుకునే పనిలో పడ్డారు. తెలుగుదేశం పార్టీలో అసంతృప్తిగా ఉన్న నాయకులను తన వైపు తిప్పుకోవడంలో gummanur jayaram కొద్ది కాలంలోనే సక్సెస్ అయ్యారని చెప్పాలి. గుంతకల్లు కొత్తైనా ప్రస్తుతం జయరాం పట్టు సాధిస్తున్నారు. ఇక వైసీపీ నుంచి మరోసారి సిట్టింగ్ ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి బరిలో ఉన్నారు. వాస్తవంగా వెంకట్రామిరెడ్డి గుంతకల్లులో బలమైన నాయకుడు. అలాంటి ఆయన్ని ఢీకొట్టడానికి సరైన అభ్యర్థి కావాలని ఇక్కడి టీడీపీ క్యాడర్ కూడా భావించింది. ఈ క్రమంలో gummanur jayaram రాకతో పార్టీలో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది. మొదట్లో వ్యతిరేకత వ్యక్తమైనప్పటికీ గుమ్మనూరు అయితేనే ఇక్కడ సరైన అభ్యర్థి అన్న అభిప్రాయానికి దాదాపుగా పార్టీ క్యాడర్ వచ్చింది. మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ లాంటి వారు ఇంకా శాంతించనప్పటికీ మిగిలిన క్యాడర్ అంతా జయరాం వెంట నడుస్తున్నారు. పార్టీ టికెట్ తీసుకుని గెలుస్తాంలే అన్న ధీమాలో జయరాం లేరు. పక్కా వ్యూహంతో ముందుకు వెళుతున్నారు. అన్ని మండలాల్లో పార్టీ కార్యాలయాలు ప్రారంభించారు. మరోవైపు పార్టీ నాయకులందరినీ ఏకతాటిపైకి నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. గుంతకల్లు నియోజకవర్గంలో అత్యధిక ఓట్లు బోయ సామాజిక వర్గానివే. ఇది జయరాంకు మరింత కలిసొచ్చే అంశం. ఇప్పటికే వెంకట్రామిరెడ్డి కుటుంబ పాలనతో చాలా వర్గాలు విసిగిపోయాయన్న ప్రచారం ఉంది. అధికార పార్టీపై, సిట్టింగ్ ఎమ్మెల్యేపై ఉండే వ్యతిరేకత కూడా గుమ్మనూరుకు కలిసొచ్చేలా ఉంది. ఆత్మగౌరవం కోసం పార్టీని, సొంత నియోజకవర్గాన్ని కూడా వదిలివచ్చారన్న సానుకూల అభిప్రాయం గుమ్మనూరుపై ఉంది. ప్రస్తుతం గుంతకల్లులో గెలిచి తానేంటో చూపించే ప్రయత్నం చేస్తున్నారు గుమ్మనూరు.